పరిగి బృందావన్ గార్డెన్లో జరిగిన భారతీయ రాష్ట్ర సమితి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం. ఈ కార్యక్రమంలో భాగంగా దోమ మాజీ జెడ్పీటీసీ నాగిరెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే భారీ బహిరంగ సభకు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు ఏర్పాటు చేసినందుకు దాన్ని బ్రహ్మాండంగా మనము సక్సెస్ చేసుకోవాలి. మన అందరి మీద కూడా ఉన్నది. ఒక రెండు మూడు సూచనలు మీరు దయచేసి వినాలి. ఒక ఇల్లుకు ఇల్లు అలికి ముగ్గేస్తే ఎంత అందమో, దయచేసి నేను అందరి కార్యకర్తలకు, అందరి మండల పార్టీ ప్రెసిడెంట్లకు కూడా చెప్పడం ఏంటంటే, మనము పార్టీ జెండాలు జెండాలు లేనితానా దిమ్మెలు దిమ్మెలు ఉన్నతానా రాడ్లు లేకపోతే కూడా రాడ్లు కొను తీసుకపోండి. అదేవిధంగా కలర్ వేసి కలర్ కూడా ఇస్తాము, మీరేం ఆలోచన చేయకండి. ఎందుకంటే ఊర్లో ఒక శుభం కలగాలంటే, అవతలోనికి కూడా భయం పుట్టాలంటే మనము ఒక జెండా ఎత్తి రెపరెపలాడి ఊర్లోకి వెళ్ళి బయటికి వెళ్తే ఒక శుభం ఉంటుంది, అవతలోనికి కూడా వాని కడుపులో ఒక భయం దొరుకుతుంది. అందుకోసం ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మనం చెప్పడం ఏంటంటే, తప్పకుండా జెండా ఎత్తి దాన్ని ఏమున్నా కలర్ వేసి మంచి అందంగా చేసి మనం పొద్దుగాల వెళ్ళేటప్పుడు ఆ జెండాను లేపి బయటికి వెళ్తే మనకు శుభము, పార్టీకి శుభము, మళ్ళీ మనం తప్పకుండా కూడా మనం అధికారంలోకి వస్తాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న కార్యకర్తలకు అందరికీ కూడా ఒక అనుమానం ఉన్నది, ఏమని, పోయిన ఐదు సంవత్సరాలు మీరు మెత్త మెత్తగా నడిపించిరాయా, ఇక మళ్ళా ఐదు సంవత్సరాలు ఇట్లా మెత్తగా నడిపిస్తే వాళ్ళు గుద్దాంత వలగొడతారు మన అనేది వీళ్ళందరికీ ఒక ఆలోచన ఉన్నది. దయచేసి మీరు అవన్నీ ఏమనుకోకండి. మనం కూడా గట్టిగా అయినాం, మన ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా కాల్ చేయి గట్టిగా అయింది, ఆయనకు కూడా ఆలోచన వచ్చింది. మొన్న మునిమాపు కూర్చొని తెల్లారి తెల్లారి అయిపోయింది, ఐదేళ్ళు గడిచిపోయింది. ఇప్పుడు ఏం ఆలోచన లేదు. ఆయన కూడా గమనిస్తున్నాడు, ఎవడు మన గట్టి కార్యకర్త, ఎవడు మనకు పనిచేస్తాడు, ఎవడు మన ఎంబడి ఉండేటోడు అనేది ఆయన కూడా ఆలోచన చేస్తున్నాడు. అందుకోసం దయచేసి కార్యకర్తలు ఒక్కరు కూడా అధైర్య పడొద్దు. ఎందుకోసం అంటే మనం ఐదేళ్ళున్నా రేపు వచ్చే ప్రభుత్వంలో మన పెద్దలకు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ అందరికి కూడా తెలుసు, ఇట్లా మెత్త మెత్తగా ఉంటే మన కార్యకర్తలు ఒక్కరు కూడా మిగిలరు, మనం ఒక్కరమే మిగులుతామని వాళ్ళకు కూడా తెలుసు. అందుకోసం వాళ్ళకు కూడా గట్టి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. రేపు వచ్చినాక అందరు కూడా వాళ్ళు రాసి పెట్టుకుంటున్నారు, ఏ పోలీసు వాళ్ళు ఏ దౌర్జ దౌర్జన్యం చేస్తుర్రు, ఏం చేస్తుర్రు, మన ఇబ్బందులు ఏందనేది వాళ్ళకు కూడా తెలుసు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చెప్తుర్రు, ఇవాళ ఎక్స్ఎమ్మెల్యేలు చెప్తారు, ప్రెజెంట్ ఎమ్మెల్యేలు చెప్తారు, అందరు కూడా చెప్తారు, అయ్యా మనం మెత్తగుంటే పార్టీ లవడది, పార్టీ మిగిలదని. అందుకోసం కార్యకర్తలు ధైర్యంగా ఉండి, మీకు అందరికీ కూడా తెలుసు, ఇవాళ ఏజ్ తక్కువ ఉన్నోళ్ళు కానీ ఏజ్ ఎక్కువ ఉన్నోళ్ళు కానీ ఇవాళ తొంభై నాలుగులా పెద్దలు రామిరెడ్డి రామరెడ్డి గారు ఉండ్రి పెద్దలు, ఆయన ఒక ముఖ్యమంత్రి తీరు నడిపించిండు. ఆనాడు నడిపిస్తే పెద్దలు మన లీడరు హరీశ్వర్ రెడ్డి సాబు బిక్కు బిక్కుమని మన కార్యకర్తలను ఎంబడేసుకొని ఆ రోజుల్లో కూడా ఎవ్వరి భయానికి భయపడకుండా మనం కార్యకర్తలను ఎంబడి పెట్టుకొని తొంభై నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వరుసగా గె- గెలిచిన ఘనత హరీశ్వర్ రెడ్డి సాబ్కు పెద్దలకు ఉన్నది. అందుకోసం దయచేసి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. రాత్రి పగులైనా మీ ఎంబడి ఎన్నెంబడి ఉండి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుందాం. రేపు మీటింగ్ పోయినాక ఇప్పుడు ఇప్ప- ఇవాళ ఈ మీటింగ్.